తలమానికమైనటువంటి వ్యక్తి ఆచార్య Dr c NARAYANA Reddy గారికి, మరొక ప్రముఖ అతిథి మాన్యులు Mandala Budhaprasad గారికి, మా సప్తగిరి సంచాలకురాలు మల్లాది శైలజ సుమన్ గారికి, తెలుగు విశ్వవిద్యాలయం పౌర సంబంధాల అధికారి డాక్టర్ చెన్నయ్య గారికి, మరొక వంక కూర్చున్న రెండవ శైలజ గారు, ఇటు శైలజ అటొక శైలజ, రెండు పార్శ్వాలలోనూ శైలజ గారిదే నాకు, శైలజ గారికి, అన్నింటికీ మించి ఈనాటి కార్యక్రమానికి రూపశిల్పులుగా నిలిచి నన్ను ఈ వేదిక మీద కూర్చోపెట్టిన ఇరు సంస్థలు జీవీఆర్ ఆరాధన ఫౌండేషన్ గుదిబండ వెంకటరెడ్డి గారికి, అలాగే అభినందన భవానీ గారికి, ఆహూతులైన రసజ్ఞ ప్రేక్షక సమక్షానికి నమస్కారం. మామూలు సభలైతే అలవోకగా మాట్లాడేటువంటి అలవాటు ఉంది, కానీ ఈ సభలో నేను ఏం మాట్లాడాలో నాకు అర్థం కావటం లేదు. అయితే ఇది మాట్లాడే సన్నివేశం కూడా కాదు. కానీ ముప్పై ఐదు వసంతాల ప్రసార జీవితం గడిచిపోయిన తర్వాత నేపథ్యాన్ని ఒక్కసారి వెనక్కి చూస్తే ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం అకస్మాత్తుగా మా తండ్రి శశాంక మరణించినటువంటి సమయంలో తెల్లవారితే Hyderabad లాంటి నగరంలో ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం జీవితం ఏమిటో తెలియని రోజుల్లో మళ్ళీ సూర్యోదయం అవుతుందా అని తెల్లవారితే ఇంత ముద్ద పెట్టేటువంటి నాథుడు ఈ భాగ్యనగరంలో ఉంటాడా అని తల్లకిందులైపోయినటువంటి ఒక సన్నివేశంలో అప్పటికే శశాంక్ అనేటువంటి వ్యక్తి జంట నగరాలలో ఆంధ్ర కవితా సారస్వత లోకంలో కొంత ప్రచలితమైనటువంటి ముద్రను సంపాదించుకున్నటువంటి వ్యక్తిగా ఆ వ్యక్తి కుటుంబం ఆ వ్యక్తి కుటుంబానికి చెందినటువంటి పార్వతీశం Hyderabad నగరంలో ఉంటేనే ఈ కుటుంబ జీవనోపాధి గడుస్తుంది అని ఒక భవిష్యదాలోచన చేసినటువంటి ఒక మహానుభావుడు నా మాతామహులు కందుకూరి రామభద్రరావు గారు. ముప్పై ఎనిమిది వసంతాలకు పూర్వం కనుక ఆయన ఆ నిర్ణయం తీసుకుని ఉండకపోతే, తనతో సహా కూతుర్ని, పిల్లల్ని, కుటుంబాన్ని వాళ్ళ స్వగ్రామానికి తరలించి ఉంటే ఇవాళ ఈ పార్వతీశం ఈ వేదిక మీద ముప్పై ఐదు వసంతాల పండగ చేసుకునేటువంటి అవకాశమే లేదు.
ఈ పండగని ముప్పై ఎనిమిది వసంతాలకు పూర్వమే ఒక దార్శనికుడిలా దర్శించినటువంటి ఆ మహానుభావుడికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, సాధారణంగా ప్రవర చెప్పుకుంటాం మన సాంప్రదాయంలో. ప్రవరంటే మనల్ని మనం పరిచయం చేసుకుంటూ ఎదుటి ఉన్న పెద్ద మనిషికి నమస్కారం పెట్టడం, నేను ఫలానా వంశం వాడిని, ఫలానా గోత్రికుణ్ణి, ఇలా చెప్పుకోవడం. అలాంటి ఒక ప్రవర ప్రాముఖ్యం కలిగినటువంటి ప్రవర చెప్పుకునేటువంటి వంశంలో జన్మించడం నాకు కలిగినటువంటి ఒక అదృష్టం. అది ఇందాక నారాయణ రెడ్డి గారు చెప్పారు, వెంకట పార్వతీశ్వర కవుల వంశంలోంచి నేను వచ్చినటువంటి వైనాన్ని. ఆ రోజుల్లో మా తండ్రి శశాంక చాలా ప్రచలితంగా భాగ్యనగరాల సారస్వత సమావేశాల్లో పాల్గొనేటువంటి రోజుల్లో ఒకవైపు నారాయణ రెడ్డి గారికి, మరొక వైపు దాశరథి గారికి, ఇంకొక వైపు ఆరుద్ర గారికి, మరొక వైపు శేషేంద్ర గారికి, ఇలా అప్పుడు జగజ్జీవీయమైనటువంటి కవితా ప్రపంచంలో వెలుగుతున్న నభోమణులు వాళ్ళంతా. వాళ్ళందరినీ అతి చేరువగా చూసేటువంటి ఒక అవకాశం రామభద్రరావు గారి ఇంట పుట్టడం వల్ల ఒక విశ్వనాథ సత్యనారాయణ, ఒక వేదుల సత్యనారాయణ శాస్త్రి వంటి మహామహులకి అతి చేరువగా ఉండి వాళ్ళని గమనించేటువంటి ఒక అదృష్టం నోచుకోవడం, ఇవన్నీ బాల్యంలో నాకు సంభ్రమించినటువంటి అదృష్టాలు. అంచేత ఈ కుటుంబం అంతా కూడా సాహిత్య సంబంధమైనటువంటి అంశాలలో ఎక్కువగా ఉండడం కారణం చేత ఎప్పుడూ ఆకాశవాణి వైపే నా దృష్టి ఉండేది. ఆ రోజున ఇందాక చెప్పినట్టు మా తాతగారు పుల్లెల వెంకటేశ్వర్లు గారిని అప్పుడు ఆకాశవాణి ఆల్ ఇండియా రేడియోకి డైరెక్టర్గా ఉండేవారు. ఆయనకి పరిచయం చేసి వీడికి ఏదైనా ఒక మనం మార్గం చూపించాలి అన్నారు. ఆ రోజు పుల్లెల వెంకటేశ్వర్లు గారు చేసినటువంటి ఒక ఆలోచన కారణంగా పంతొమ్మిది వందల డెబ్భై ఆరు నవంబర్ ఆరో తేదీన ఆకాశవాణి ద్వారా నేను ఒక క్యాజువల్ ఆర్టిస్ట్గా పనిచేసినటువంటి దానికి ప్రతిఫలంగా నూట పది రూపాయల మొదటి చెక్కును అందుకున్నాను నేను. ఈ సంఘటన జరిగి ముప్పై ఐదు సంవత్సరాలైంది. అదే ఈనాటి పండుగ. ఆకాశవాణిలోకి వెళ్ళడం అంటే ఒక విశ్వవిద్యాలయం మెట్లెక్కుతూ ఉంటే ఎంత అనుభూతి పొందుతామో దానికి రెట్టింపు అనుభూతిని నేను ఆకాశవాణి మెట్లెక్కిన ప్రతిసారి పొందాను. ఒక రాజకీయ రంగానికి చెందిన ప్రముఖులు, విద్యారంగానికి చెందిన ప్రముఖులు, కవులు, కళాకారులు, సంగీతానికి చెందిన ప్రముఖులు, ఎంతోమంది శిఖరాలు, మేరు శిఖరాల వంటి మనుషుల్ని తన ఆ శ్రవ్య మాధ్యమం ద్వారా వెలుగులోకి తీసుకొచ్చినటువంటి చాలా గొప్ప మాధ్యమం అది. అంచేత ఆ మెట్లెక్కినప్పుడల్లా పరమపునీతమైనటువంటి సోపానాలుగా కనపడతాయి. వాటికి నమస్కరించి వెళ్ళేటువంటి స్వయనాలు ఎన్నో ఉన్నాయి నాకు.
అటువంటి ఆకాశవాణిలో చిన్న చిన్నగా అప్పాలు దిద్దుకుని ఆ రోజు ఉండేటువంటి మహానుభావులు ఒక శ్రీనివాసన్ గారు కానివ్వండి, ఒక దేవెళ్ల బాలకృష్ణ గారు, ఒక వేలూరి సహజానంద గారు, ఒక రావూరి భరద్వాజ గారు, ఒక జీడిగుంట రామచంద్రమూర్తి గారు, ఒక శారదా అశోకవర్ధన్, శారదా శ్రీనివాసన్, ఇలాంటి ఎంతోమంది మహానుభావుల్ని అటు విజయవాడ కేంద్రానికి వెళితే ఒక జలసూత్రం రుక్మిణీ శాస్త్రి గారు, ఒక బుచ్చిబాబు గారు, ఒక ఆమంచర్ల గోపాలరావు గారు, ఆ పేర్లు తలుచుకుంటూనే కందుకూరి రామభద్రరావు గారు, ఈ ఒళ్ళంతా జలధరిస్తుంది ఆ మహామహులు. మల్లాది నరసింహశాస్త్రి గారు, ఇటువంటి మహనీయులందరినీ అతి దగ్గరగా అతి చేరువ ద్వారా చూడడం ద్వారా వారు రకరకాల పార్శ్వాలలో వాళ్ళు చేసినటువంటి సంభాషణలు, వారు చేసేటువంటి రచనలు అతి చేరువ నుంచి నేను గమనించడం వల్ల నాకెంతో అంతో వాళ్ళని అనుసరించేటువంటి ఒక అవకాశం కలిగింది. ఇక ముఖ్యంగా వేదికల మీదకి వస్తే నాకు తెలిసి మా చిన్నతనంలో నాకు ఇద్దరే హీరోలు. ఒకటి మా నాన్న కనుక నాన్న హీరో, ఆ తర్వాత నారాయణ రెడ్డి గారు నా హీరో. తెలుగు అక్షరాన్ని ఎంత స్పష్టంగా పలకాలో, తెలుగు మాటలతో ఎదుటివాడి గుండెల్లో ఏ విధమైనటువంటి ప్రతిస్పందనలు కలిగించాలో, ఇటువంటి ఎన్నో అంశాలు ఎన్నో కవి సమ్మేళనాలలో వారు ఆ కవిత చదువుతుంటే ఎంతమంది చదివినా కూడా మా నాన్న కాబట్టి శశాంక చదివేదాకా నాకు పుచ్చుక ఇలా ఉండేది, ఒక నారాయణ రెడ్డి గారు చదివే వరకు ఉండేది. ఈ ఇద్దరు అంత ప్రముఖమైనటువంటి ప్రచురితమైనటువంటి ముద్ర నా అంతరంగంలో వేశారు. అంచేత వారు చేసేటువంటి ప్రతి ప్రయోగాన్ని, వారు చేసేటువంటి ఆ వాగ్విలాసాన్ని, వారి ఉపన్యాసంలో ఉండేటువంటి ఆ వైఖరిని ఇవి ఎప్పుడూ పరిశీలించేటువంటి ఒక అవకాశం అతి చేరువగా కలిగింది. బహుశా ఆ పరిశీలనల ఫలితమే నేను ఆకాశవాణిలో కానీ Doordharshan లో కానీ ఏదైనా చేసి ఉంటానేమో. శ్రవ్య మాధ్యమం నుంచి Doordharshan కి వచ్చేటప్పటికీ అప్పటికే నేను మూడు నాలుగు వసంతాలు ఐదారు సంవత్సరాల పైగా ఆకాశవాణిలో ఉన్నాను. ఆ తరువాత నేను వచ్చేటప్పటికీ నండూరి విఠల్ తన గొంతు విప్పితే తన గొంతు విప్పితే భాగ్యనగరం రోడ్లన్నీ కర్ఫ్యూ విధించినట్టుగా చేయగలిగిన ఒక అయస్కాంత మణి నండూరి విఠల్ లాంటి గొంతు. శ్రవ్య మాధ్యమంలో మధ్యాహ్నం మూడు గంటలకి శారదా శ్రీనివాసన్ నండూరి విఠల్తో ఒక నాటకం వచ్చిందంటే రోడ్లు నిర్మానుష్యం అయిపోయాయి. ఆ రకంగా శ్రవ్య మాధ్యమాన్ని ఏలినటువంటి ఒక మాధుర్యంతో ఏలినటువంటి మహనీయ మూర్తులు వాళ్ళు. అప్పుడు నండూరి విఠల్ గారు నా అదృష్టం చేత Doordharshan డైరెక్టర్గా ఉండేవారు. వారి నేతృత్వంలో ఎంతోమంది అప్పటికి దిగ్గజాల లాంటి గోవింద్ చౌదరి, రమణి సన్వాల్, శైలజ సుమన్, యమునా సంజీవ్, యార్లగడ్డ శైలజ, వినోదిని, బొగ్గవరపు వెంకట్రావు గారు, వీళ్ళందరూ శిఖరాయమానంగా కార్యక్రమాలు చేసేటువంటి రోజులు. అంటే వాళ్ళు కొత్తగా ఆ రంగంలోకి ప్రవేశించిన శక్తి వంచన లేకుండా ప్రతినిత్యం, ఎందుకంటే ఆ రోజుల్లో Doordharshan అనే మాధ్యమం ఒక్కటే ఉండేది టెలివిజన్కి సంబంధించి, ఇంకొక ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయం లేదు దానికి మనం ఒట్టుకుంటే. అటువంటి స్థితిలో మనం చూసే ప్రతి కార్యక్రమాన్ని కొన్ని లక్షల కోట్ల మంది చూస్తారనేటువంటి ఒక దృక్పథం చేత ఆనాటికి ఉండేటువంటి ఈ నిర్మాతలందరూ కూడా పగలు రాత్రి అనేటువంటి తేడా లేకుండా అవిశ్రాంతంగా పనిచేసినటువంటి రోజులు నాకెన్నో గుర్తున్నాయి. వాళ్ళు ఏర్పరిచినటువంటి దారులలో నేను కూడా పయనించి నాకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకోవడానికి ఒక తల్లిలాగా ఆకాశవాణి, ఒక తండ్రిలాగా Doordharshan నన్ను ఎంతకాలం సాకాయి, ఈ రోజున మీ ముందు నిలబెట్టాయి. స్వస్తి.
సంయుక్త కార్యక్రమం చేశాం. ముందుగా వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ముఖ్య అతిథి Dr c NARAYANA Reddy గారు, మరి వారు పద్దెనిమిది పన్నెండు రెండు వేల పదకొండులో వారి దగ్గర టైం తీసుకున్నాను నేను వన్ మంత్ ముందే. సార్ మీరు ఈ ఫంక్షన్కి రావాలి సార్, మీ మీద ఇంకో ఫంక్షన్లో ప్రెజర్ వస్తుంది, మీరు తప్పకుండా మా ఫంక్షన్ ఉండాలని వారు ప్రామిస్ చేశారు. నేను ఎందుకంటే నేను ఏ ఫంక్షన్కి వెళ్ళను, మీ ఫంక్షన్ వస్తానని వారు ప్రామిస్ చేశారు. వారు ఆ ప్రామిస్ నిలబెట్టుకున్నందుకు వారు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే సన్మానకర్తగా వచ్చిన శ్రీ Mandala Budhaprasad గారు, వారు వేరే కార్యక్రమం ఒప్పుకున్నారు, అయినా కూడా.
కేవలం నేను ప్రత్యేకంగా ఆహ్వానం పంపకపోయినా పత్రికాముఖంగా ఈ వార్త తెలుసుకుని ఇక్కడికి విచ్చేసి నా మీద అవ్యాజమైన ప్రేమతో పద్యకుసుమాలు అందించినటువంటి డాక్టర్ అక్కిరా సుందరరామకృష్ణ గారికి, తణుకు నుంచి ప్రత్యేకంగా వసరాజు అనేటువంటి కవి ప్రత్యేకంగా నాకు పద్యసుమాలు రాసి పంపించారు. వారికి వేదికాముఖంగా నా ధన్యవాదాలు. క్షమించాలి.